Indukurupeta మండలం గంగపట్నం గ్రామానికి చెందిన కుప్ప కామేశ్వరమ్మ దంపూరు గ్రామంలో 2 ఎకరాల పొలం కొనుగోలు చేసింది. సదరు పొలాన్ని కామేశ్వరమ్మ పఠాన్ మస్తాన్కు 2 సంవత్సరాలు కౌలుకు ఇచ్చింది. పఠాన్ మస్తాన్ కుటుంబ సభ్యులు నకిలీ పత్రాలు సృష్టించి తాము ఏర్పాటు చేసిన హద్దురాళ్లను తొలగించి దౌర్జన్యం చేసి నారు నాటారని కుప్ప కామేశ్వరమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. రెవెన్యూ అధికారులకు మొరపెట్టుకుంటే ఎంఆర్ఓ ఆధ్వర్యంలో సర్వే నిర్వహించడానికి వెళ్లగా పొలంలోనికి రానివ్వలేదని ఆమె తెలిపారు. కామేశ్వరమ్మ కూతురు సుమా మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులను కూడా లెక్క చేయకుండా పఠాన్ మస్తాన్ కుటుంబ సభ్యులు అబీద్, జబీర్, అన్వర్, తల్లి జమీలా, కోడలు మేదీనాలు దౌర్జన్యం చేస్తూ పొలం ఆక్రమించుకున్నారని తెలిపారు. జాయింట్ కలెక్టర్ ఆదేశాలతో అధికారులు పోలీస్ రక్షణలో మా పొలాన్ని సర్వే చేసి మాకు స్వాధీనం చేశారన్నారు. అధికారులు స్పందించి పఠాన్ మస్తాన్ మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నామన్నారు.
కష్టపడి కొన్నాను కదా నువ్వు. నెల మీరు రాండి. నెల ఇంచి నారు పోస్తున్నా, నా బండి దిగి దుంతుంది.
నా పేరు కుప్పా కామేశ్వరమ్మ, గంగపట్నం నాది, ఇందుకూరుపేట మండలం. ఇక్కడ ఎడవలూరులో మండలం దంపూరు గ్రామం గోల్కొండ తోపులో పొలం కొన్నాను, 2 ఎకరాలు. నేనే చేసుకుంటూ నేను ఆ పొలాన్ని. నెల్లూరు నరసయ్య వచ్చి నాకు కొద్ది రోజులు పొలం చేశాడు, మా బంధువే ఆయన. ఆ పొలం అంటే జయరాంబాబు కాగితాల్లో పెట్టి 100 రూపాయల స్టాంపు రాసి దాంట్లో పెట్టుకొని నా పొలం దౌర్జన్యం చేశాడు. నేనేమంటే కోర్టుకు పోయాను, కోర్టులో నాకు జడ్జిమెంట్ వచ్చింది. అది కలెక్టర్ గారికి అందరికి చెప్పుకొని వచ్చి తర్వాత ఎంఆర్ఓ సార్కి, ఎస్ఐ సార్లకి అందరికి చెప్పుకున్నాను. కలెక్టర్ గారు నువ్వు ఆ అమ్మాయికి సర్వే చేయి, రాళ్ళు వేయి, అమ్మాయి పొలం అటు చేశారని ఎంఆర్ఓ గారికి చెప్తే నాకు సర్వే చేసి రాళ్ళు వేశారు. ఆ రాళ్ళు ఎత్తి అన్నీ పెరికి పడేశారు. తర్వాత నేను పోయాను అక్కడికి, రాళ్ళు నాటుకోవడానికి పోతే ఆ రాళ్ళు మమ్మల్ని ఏమంటే తోసేశారు, మా పొలం ఇది దౌర్జన్యం చేశారు. అప్పుడు మేము వచ్చాము.
లేదమ్మా, ఆయనకి పొలం చేశాడంటే అప్పుడు కౌలుకి ఇచ్చారు మీరు అతనికి?
2 సంవత్సరాలు ఇచ్చాను నెల్లూరు నరసయ్యకి.
అట్లా అగ్రిమెంట్ ఏమైనా రాయించున్నారు కౌలుకి ఇచ్చినట్లా?
ఏం రాయించుకోలేదు, బంధువే కదా ఇచ్చాం మేము. అట్లా చేశారు అబ్బాయి. మేము కోర్టుకు పోతే నాకు జడ్జిమెంట్లు అన్నీ ఇచ్చారు. కలెక్టర్ గారికి చెప్పుకున్నాను, జేసీ సార్కి కూడా చెప్పుకున్నాను, ప్రశాంత్ మేడం కూడా చెప్పాను, అందరికీ చెప్పుకున్నాను. చేసిన వాళ్ళకి ఇట్లా న్యాయం అనేది లేకుండా పెరికి పడేస్తున్నారు రాళ్ళు. పొలం మొన్న దౌర్జన్యంగా నా మీదకి రాళ్ళు వేసినా కూడా పెరికి పాడేసేసి ఆ రాళ్ళు పొలంలో నారు నాటారు. నా మీద చెప్తున్నారు, అబద్ధాలన్నీ చెప్తున్నారు వచ్చి.
ఇప్పుడు మీకేం కావాలి తల్లి?
మాకు న్యాయం కావాలి కదా. మా పొలంలో రాళ్ళు వేసి పెరిగినారు. ఎంఆర్ఓ సార్ని దౌర్జన్యంగా ఏమంటే మాట్లాడుతూ ఉన్నారు.
దంపూరు గోల్కొండతోపు గ్రామంలో ఆమె అంతకుముందు 2 ఎకరాలు కొన్నారు మీనాక్షమ్మ గారి దగ్గర. అది ఆ 2 ఎకరాల గురించి అంతకుముందు మస్తానయ్య అదే అమ్మమని వచ్చారు మా అమ్మ దగ్గరికి. మా అమ్మగారు వచ్చి అమ్మలేదు. అందువల్ల వచ్చి నరసయ్య అనే ఆయన దగ్గర ఆ ఫేక్ డాక్యుమెంట్స్ అనేది క్రియేట్ చేసుకొని మాకు అమ్మేశారు అని చెప్తున్నారండి. అదంతా రియల్ కాదు. అది మేము కోర్టులో కూడా కేసు జరిగింది. జరిగాక మాకు ఒక 5 years కోర్టులో రన్ అయింది కేసు. అయ్యాక 2014లో కేసు వేసారు. 2019 కల్లా మాకు జడ్జిమెంట్ వచ్చారు. అంటే మాకు ఇచ్చారు, మాకు ఫేవర్గా ఇచ్చారు జడ్జిమెంట్ అనేది. అలా ఇచ్చిన తర్వాత మేము వెళ్ళి ఎంఆర్ఓ సార్ని వాళ్ళని కలిసాము. సార్ ఇలా జడ్జిమెంట్ మాకు వచ్చాయి, మా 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 ల్యాండ్ మాకు కొంచెం సర్వే చేసి ఇవ్వండి సార్ అని. సారు మాకు సరేనమ్మా ఒకసారి మేము వెళ్ళి చూస్తాము అని చెప్పి ల్యాండ్ దగ్గరికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళాక కూడా వాళ్ళు పొలం దగ్గరికి రానియకుండా మీరు కొలవడానికి లేదు, చేయడానికి లేదు, మేము ముందు తాగేస్తామని సార్ వాళ్ళని కూడా బెదిరించారు, ఎంఆర్ఓ సార్ని, ఎస్ఐ సార్ వాళ్ళని. అది ఇంకా కేసు కూడా అదే మామూలు పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టాము వాళ్ళ మీద. అయినా కూడా వాళ్ళు అట్లానే వస్తూ ఉన్నారు. లాస్ట్కి ఇంకా జేసీ సార్ని వెళ్ళి కలిసాము. ఆ సార్ ఇలా బెదిరిస్తున్నారు సార్ వాళ్ళు, అవతల పార్టీ వాళ్ళు ఇలా చేయనియట్లేదు, మా పొలాన్ని కూడా మాకు సర్వే చేయనియట్లేదు ఎంఆర్ఓ సార్ వాళ్ళు వచ్చినా కూడా అని మేము కంప్లైంట్ చేసుకుంటే జేసీ సార్ వచ్చి మళ్ళీ ఎంఆర్ఓ సార్కి చెప్పారు, మీ కోర్టులో వాళ్ళకి జడ్జిమెంట్ వచ్చేసిన పొలాన్ని కూడా అవతల వాళ్ళు ఎందుకు వస్తున్నారు, మీరేం చేస్తున్నారు, వాళ్ళకి సర్వే చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయకుండా అని చెప్పి జేసీ సార్ అడగడం వల్ల ఎంఆర్ఓ సారు ఎస్ఐ సార్ ప్రొటెక్షన్తో వచ్చి మా ల్యాండ్ దగ్గరకు వచ్చి మాకు సర్వే చేసి అంతా చూయించేసి రాళ్ళు నాటిచ్చేసి మాకు వచ్చారు. అవి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు లెక్క లేకుండా ఆ రాళ్ళన్నీ పీకి పడేయడము, మా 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 ల్యాండ్లో మళ్ళీ వాళ్ళు నాటేయడము ఇలాంటివన్నీ జరిగాయి. అప్పటికి మేము వెళ్ళి మళ్ళీ కంప్లైంట్ చేసాము. చేసుకొని వాళ్ళ మీద కేసు నమోదు చేశారు. అయినా కూడా వాళ్ళకి భయం లేకుండా, అది కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా సార్ వాళ్ళ మీద కూడా వీళ్ళే ఎంఆర్ఓ సార్ వాళ్ళే వాళ్ళకి ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి వాళ్ళే సర్వే చేసినట్టుగా అన్ని అసభ్యంగా మీడియాకి ఇచ్చున్నారు. అది చాలా పద్ధతి కాదు అసలు, అది చాలా అసభ్యకరంగా మాట్లాడారు ఆ సార్ వాళ్ళ మీద. అది పద్ధతి కాదని నేను తెలియజేస్తున్నాను. ఆ సార్ వాళ్ళు చెప్పడం వల్ల, ప్రెజర్ అవ్వడం వల్ల వాళ్ళు చేశారే కానీ మనం చెప్పుకోవడం వల్ల, అంతేగాని వాళ్ళు ఫేక్గా మనకేం క్రియేట్ చేయలేదు. ఇవి 2014 నుంచి మనం కేసు చేస్తుంటే ఇప్పటికిప్పటికే ఎంఆర్ఓ సార్ వాళ్ళు మాకు ఫేక్ డాక్యుమెంట్స్ ఎలా క్రియేట్ చేస్తారండి వాళ్ళు చెప్పడం కాకపోతేను? అదంతా వాస్తవం కాదండి వాళ్ళు చెప్పడము. ఇలాగా ఈ కోర్టు జడ్జిమెంట్ల మీద, ఇలా అధికారుల మీద కూడా కొంచెం కూడా పద్ధతి లేకుండా మాట్లాడినందుకు ఆ పఠాన్ మస్తాన్ వాళ్ళ ఫ్యామిలీ మీద మాత్రం ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని నేను విన్నవించుకుంటున్నానండి. వాళ్ళ డాక్యుమెంట్స్ మా డాక్యుమెంట్స్ ఒకసారి వెరిఫై చేయమని నేను చెప్పుకుంటున్నానండి. ఇదండి వాళ్ళు ఈ డాక్యుమెంట్స్ ఇవి పఠాన్ మస్తానికి మామూలుగా ఈ జయరాం బాబుకి నరసయ్య అని ఆయన అమ్మేశారు. ఇవి ఈ డాక్యుమెంట్స్ చూడండి. ఈ సర్వే నెంబర్లు మా సర్వే నెంబర్లు అన్నీ వేరువేరుగా ఉంటాయి. ఒకసారి మీరే చూడండి. ఈ సర్వే నెంబరు ఇదండి, సర్వే నెంబర్ 40, ఇదిగో 41 అనే సర్వే నెంబర్లు ఇవి. ఇవి నరసయ్య అనే ఆయనకి మామూలుగా నరసయ్య అనే ఆయన జయరాం బాబు గారికి అమ్మేసినాయి. ఇవి వచ్చి ఈ దేవసేనమ్మ అనే ఆమె మా పటాన్ మస్తానికి అమ్మిన కాగితాలు ఇవిగోండి. ఇవి చూడండి, వీటిల్లో సర్వే నెంబర్లు చూడండి, మీకే తెలుస్తుంది. ఈ సర్వే నెంబర్లు వాటికి వాటికి పొంతనే ఉండదు. ఇదిగో 33, ఇగో 40, ఇవన్నీ ఈ సర్వే నెంబర్లు వచ్చి దేవసేనమ్మ దగ్గర పటాన్ మస్తాన్ కొన్నారు. ఇవి ఈ డాక్యుమెంట్స్. మా డాక్యుమెంట్స్కి మాకు వాళ్ళకి అసలు చాలా డిఫరెన్సు. అవి చూసి సార్ వాళ్ళు మాకు సర్వే చేశారు. అయినా కూడా వాళ్ళు కావాలని సార్ వాళ్ళ మీద ఫేక్గా క్రియేట్ చేశారు.
32, 30.
మా సర్వే నెంబర్లు ఇవిగోండి, 32, 39, 42B, ఇవి మా సర్వే నెంబర్లు. వీటికి వాటికి అసలు ఏమీ లేదు. వాళ్ళ ల్యాండ్ భూమి మీ 2 ఎకరాలు వేరేగా ఉన్నాయి, ఈ 2 ఎకరాలు వేరేగా ఉన్నాయని ఎంఆర్ఓ సారు, ఎస్ఐ సార్ వాళ్ళు క్లారిటీగా చెప్పి సర్వే చేసి వచ్చారు వాళ్ళకి. అయినా కూడా వాళ్ళు ఇట్లాగా అసభ్యంగా సార్ వాళ్ళ మీద మా మీద ప్రచారం చేస్తున్నారు మీడియాకి. కోర్టు ఆర్డర్ను కూడా ధిక్కరించినందుకు వాళ్ళకి ప్రభుత్వం వాళ్ళ కుటుంబం మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle.